230.
2,30,000. పళ్ళు మీద ఉన్నాయా ఏమన్నా?
6 బండ్లు.
రెండు కూడా ఆర్ఎస్ పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారప్ప?
దిబ్బనకల్లు ఆదోని పక్కలో.
ఆదన్ పక్కల దిబ్బనకల్లు. ఓకే. దిబ్బనకల్లో జస్ట్ మిస్ బండ పోటీలు జరిగేవి, కొద్ది అనివార్య కారణాల వల్ల బంద్ అయింది. ఈసారి కూడా నెక్స్ట్ చూద్దాం మరి ఏమవుతుంది. నెంబర్ చెప్పేదే.
95 05 14 68 03.
అవో ఓకే. గెలమే ఎటు సైడ్ పోతావు ఇవి రెండు?
ఇట్లా ఇవి ఎట్టున్నా అట్లే పోతా.
ఎట్లున్నాయి అట్లే. ఓకే. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టే?
సంవత్సరం రాయా.
సంవత్సరమే. ఈ సంవత్సరంలో ఎన్ని ఎకరాలు సాగు చేసినావు ఈ జతతోటి?
20 ఎకరాలు.
20 ఎకరాలు ఇది ఒక్క జతే.
ఒక్క చేతే.
Okay right. మీ పేరేమన్నారు?
వలమన్నా.
వలమన్న. దిబ్బనికల్ వలమన్న.
దిబ్బనకాల.
ఓకే. ఇది కొద్దిగా ఒకసారి నడిపి చూద్దాం, కాలు చూద్దాం. పట్టుకన్నా ఎవరైనా ఒకరు పట్టుకొని ఆయన కూర్చున్నాడే అంతే చాలా. ఓర్ని చాలండి. వెనక గొయ్యి ముందు నొయ్యి అన్నట్టుంది. వెనక పోవడానికి లేదు, ముందు పోవడానికి లేదు నేనైతే. అంతే మరి. మరి పత్తికొండ మార్కెట్కి వచ్చేసినటువంటి తూర్పు నాటి ఆరు పళ్ళ భాగానికి ఈరోజైతే మరి రావడం జరిగింది. అది 6 పళ్ళు 4 పళ్ళు అనేది తీసుకునే వాళ్ళు మీరే కళ్ళతో చూసి తీసుకుంటే చాలా సంతోషం. ప్రస్తుతానికి వాళ్ళ మార్కెట్ ఈ విధంగా చెప్పారు. మరి సైజ్ అంతా ఇవి 58 58 లోపలే, ఇంకా చెప్పదగ్గ లేవు. కావాలనుకుంటే నేరుగా ఆయన రైతు నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా ఆయనతో మాట్లాడేసుకోండి. ఇంకా ఆలస్యం ముందుకు మరొక వీడియోలో కలుద్దాం. Thank you.